స్వర్గీయ నందమూరి తారక రామారావు వీరాభిమాని, టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు ఎన్టీఆర్ రాజుని Nara Lokesh కలిసి సత్కరించారు. Nara devansh జన్మదినం సందర్భంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న Nara bhuvaneshwari, లోకేష్, బ్రాహ్మణి దంపతులు ఎన్టీఆర్ రాజుని కలిసి శాలువాతో సత్కరించి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. Nara bhuvaneshwari ఈ సందర్భంగా తన తండ్రి గారి వీరాభిమాని అయిన ntr Raju చేసిన పలు సేవా కార్యక్రమాల్ని కుటుంబ సభ్యులకి వివరించారు. Nara Lokesh, బ్రాహ్మణి ఎన్టీఆర్ రాజుతో తమ చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నారా దేవాంష్కి ntr Raju శుభాశీస్సులు అందించారు.
ఎలా బాగున్నారా? తాత నేను కప్పాలే. బాగున్నారా? జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్యం. తాత టైం కొంచెం వెరీ గుడ్. సన్ తాత టైం. అసలు తాత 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 నీ తాత. ఆరోగ్యం జాగ్రత్త. సైడ్కి వచ్చేసి కూర్చోండి. కూర్చో. జాగ్రత్త.